Hello friends, welcome to my channel Raji Kalyan 9488. పొనగంటి ఆకుకూర రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పొనగంటి కూరని వాష్ చేసేసుకుని శుభ్రంగా కట్ చేసుకుని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొద్ది కొత్తిమీర ఉంటే వేసాను, కొత్తిమీర కూడా వేసి ఇవన్నీ బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పొనగంటి ఆకు వేసేసేయాలి. వేసేసుకొని వాటర్ పోస్తాం కదా నలగడానికి, అదంతా ఎగిరేదాకా ఉంచుకోవాలి, కొద్దిగా మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత దీంట్లో నేను ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసేస్తాను. బాగా మగ్గిన తర్వాత అప్పుడు రైస్ వేసుకుంటాను. పొద్దున వండిన రైస్ అయినా బాగానే ఉంటుంది, లేకపోతే అప్పుడప్పుడు వేడివేడిగా వండిన రైస్ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ రైస్ పిల్లలు గ్రీన్ గ్రీన్ అని చెప్పి చక్కగా తినేసేస్తారు. మీరు ఒకసారి ఇలాగ ట్రై చేయండి. పొనగంటి ఆకుకూర వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, కళ్ళకే కాదు దీంట్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది. పాలు తాగిన పిల్లలకైతే చాలా ఉపయోగపడుతుంది. పొనగంటి ఆకుతో రైసే కాకుండా కర్రీ కూడా ఉంటుంది, మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. Please like.